శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ప్రతి గ్రామానికి పొలిమేరలు ఉంటాయి. ఆ పొలిమేరలకు అధిష్టాన దేవత గ్రామదేవత. నూటొక్క మంది గ్రామదేవతలు ఉన్నారని, వీళ్ళంతా సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నూటొక్క మంది అమ్మవార్లకి ఒక్కడే తమ్ముడు, అతడే పోతురాజు. ఈ గ్రామదేవతలు పొలిమేరల్లో ఉండి భూతప్రేత పిశాచాలు గ్రామంలోకి ప్రవేశించకుండా అనునిత్యం కాపాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా పని మీద బయట ఊరు వెళితే దారిలో గ్రామదేవతలను దర్శించుకుని, అమ్మా నేను ఈ పని మీద బయటికి వెళుతున్నాను, క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చేలా చూడు తల్లి అని ఆ అమ్మకు మొక్కుకుంటే చాలు, ఆ అమ్మ పొంగిపోతుంది. నా బిడ్డ నాకు చెప్పి వెళ్ళాడే, అయ్యో పాపం వాడికి ఆ దారిలో గండముందే, ఆ గండాన్ని తీసివేస్తానని సునాయాసంగా తీసివేసేస్తుంది. అందుకే గ్రామదేవతలు మన బయటకు వెళ్ళేటప్పుడు మనతో పాటు ఉండి మనల్ని ప్రమాదాల బారిన పడకుండా చూస్తూ ఉంటారని అంటారు. ఇళ్లల్లో పూజలు చేసుకునేటప్పుడు కూడా మీ గ్రామదేవతలను తలుచుకుంటే చాలు, ఆ తల్లి దుష్టశక్తుల బారి నుండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. గాలి ధూళి అనేటటువంటివి మన మీదకు రాకుండా గ్రామదేవతలు కాపాడుతుంటారు. ప్రతి అమావాస్యకు మినపగారెలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటే మంచిదని పెద్దలు చెబుతారు. సంవత్సరానికి ఒకసారి గ్రామదేవతలకు జాతర చేస్తారు. అప్పుడు మొక్కులు సమర్పించడం వలన, బోనాలు సమర్పించడం వలన అమ్మవారి కరుణ కటాక్షాలు మనపై ఉండి దుష్టశక్తుల బారి నుండి, గండాల నుండి, ప్రమాదాల నుండి ఆ అమ్మ అనునిత్యం మనల్ని కాపాడుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.